హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సండే స్పెషల్ చూసారా? మా ఇంట్లో పొట్టేలి దొబ్బ అనమాట. దొబ్బను గుండె గుండెకాయ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెండిట్ల కాంబినేషన్. ఇది ఎంత ఈజీగా తీసేయవచ్చో చూపిస్తున్నాను చూడండి. దాని ఆ దొబ్బ పైన కొంచెం పొరలాగా ఉంటుందన్నమాట. ఆ పొర అంతా మనం తీసేసుకుంటే మనకి ఈజీగా ఉడికిపోతుంది కర్రీ అనేది. టేస్ట్ కూడా ఉంటుంది. చక్కగా ఉప్పు కారాలు మసాలాలు వెళ్ళి లోపల నుంచి చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఆ పొర ఉండటం వల్ల మనం పై పైనే ఉడుకుతుంది, లోపల ఒక పచ్చి పచ్చిగా ఎలా చప్పగా ఉంటుందన్నమాట.
చప్పగా ఉంటుంది.
మనం ఇది పొర తీసేసుకుంటే చక్కగా ఈజీగా కూర అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మన చపాతీలో కానీ, రోటీలో కానీ, రైస్లో, బిర్యానీస్లో సైడ్ కర్రీ లాగా చాలా బాగుంటుంది కర్రీ. మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటాము. మమ్మీ ఉన్నప్పుడు బాగా వండి పెట్టేదన్నమాట. మమ్మీ లే చనిపోయిన తర్వాత సంవత్సరం తర్వాత ఇదే ఫస్ట్ టైం మళ్ళీ తెచ్చుకొని వండుకోవటం. మా పిల్లలైతే వింత వింతగా చూస్తున్నారు. ఇది చెల్లి వచ్చింది అందుకని ఇంకా ఈ కర్రీ చేసుకొని రోటీ చేసుకుని తినాలని చెప్పేసి చేసుకుని తింటున్నాం అనమాట.
చిన్నగా.
చూడండి, సరే వీడియో చేసి మన వాళ్ళకి కూడా చూపిద్దాం ఇలాగని. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.